సార్, నేను మిమ్మల్ని చూశాను చాలా ట్రైనింగ్స్లో, ఎక్కడ కూడా మీరు ఆ ఓపికని ఎక్కడ కూడా వదలలేదు సార్. ఏంటి సార్ సక్సెస్ మాలాంటి యంగ్ టీచర్స్కి మరియు చూసే వాళ్ళకి, వ్యూవర్స్కి ఆ ఓపిక ఎక్కడ కూడా మీరు మీ యాంగర్ అనేది బ- ముఖంలో కనపడలేదు sir. So what is the success maintaining your patience?
అంటే ఏదంటే లాంగ్ రన్లో చూసినట్లయితే ఒక విద్యార్థిగా ఉన్నప్పుడు కూడా నేను Saint Xavier Loyola high school స్టూడెంట్ను. అంతకన్నా మునుపు చెప్పాలంటే వన్ టు సెవెంత్ మా స్వగ్రామమైన పిల్లలమారిలో ఎంపీపీఎస్ జెడ్పీ స్కూల్ స్టూడెంట్ని. మొదటి నుంచి నాకు ఓపిక ఉందనే చెప్పాలి. టెన్త్ క్లాస్లో ఒక ఆటోగ్రాఫ్ తీసుకున్నప్పుడు ఒక మరియన్న అనేటువంటి వారు ఆటోగ్రాఫ్లో రాశారు, learning is expected of you now, to learn patience and sacrifice is required అని రాశారు. అది ఇప్పటికీ నాకు ఎయిటీ సిక్స్లో రాసినటువంటి కోట్ ఇప్పటికీ గుర్తుందంటే, పేషెన్స్ అంటే మన తెలివితేటలు ప్రతిభ పాటవాలే మన జ్ఞానాన్ని పెంచుతాయని నేనైతే భావించను. ఎవరికైతే తెలివితేటలు ప్రతిభ తక్కువ ఉన్నప్పటికి కూడా ఎవరికైతే ఓపిక ఎక్కువ ఉంటుందో విద్యార్థి పరంగా కానీ ఎవరైనా కానీ ఓపిక అనేటువంటిది మనల్ని బలోపేతం చేస్తుంది అనేటువంటి ఒక భావన అయితే నాకున్నది. మరి ఆ ఓపిక ఉంటేనే మరి ఏ చిన్న అపశృతి అయిన టీచర్స్ యొక్క మనస్తత్వం ఎట్లుంటుందంటే హైలీ సెన్సిటివ్ ఉంటుంది. మనం చిన్న పెద్ద డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుంది. మన ఓపిక నశించి ఏదన్నా ఒక చిన్న డిస్టర్బెన్స్ మన వల్ల క్రియేట్ అయితే అది పెద్ద డిస్టర్బెన్స్గా అవుతుంది.
అవును అవును
కాబట్టి అక్కడ ఓపిక మనం Programmes run చేసేటప్పుడు చాలా ఓపిక అనేది అవసరం.
important.
కాబట్టి దాన్ని నేనైతే ఫాలో అయినా.
Super sir, thank you, <laughs> thank you for your suggestion and success.